నమస్తే అండి, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి palakura pesarpappu అండి. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనం రైస్లో, రోటీస్లో, దేనిలోకైనా తినొచ్చు. సో ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. ఫస్ట్ దానికోసం అయితే ఇక్కడ పాలకూర అంటే ఒక 3 కట్టలు తీసుకున్నానండి. ఇవి ఇలా ఫస్ట్ వాష్ చేసుకుని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో తర్వాత ఇప్పుడు నేను పప్పు కూడా ముందే నానబెట్టుకున్నాను. ఇది కూడా ఒక 30 మినిట్స్ వరకు అయితే నానబెట్టుకునే టైం ఉంటే. సో ఇలా రెండు ఫస్ట్ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అయితే అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇందులో ఒక 2 ఎండుమిర్చి, అలానే కొంచెం పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, అలానే పచ్చిశనగపప్పు అండి. సో ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి జీలకర్ర, వెల్లుల్లి ఇలా క్రష్ చేసుకుని వేసుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత కొంచెం పచ్చిమిర్చి, అలానే కరివేపాకు, తర్వాత ఒక ఆనియన్ పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోండి. సో ఇలా వేసుకుని ఒకసారి కలిపేసి మాత్రం కావాలంటే ఇవి తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేసుకోండి. సో ఈ విధంగా అయితే ఫ్రై అయిపోవాలండి. సో ఇలా ఫ్రై అయిపోయిన దాంట్లోకి ఇప్పుడు మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న పాలకూర ఉంది కదా, అది వేసుకోవాలి. సో ఇలా వేసుకుని అయితే ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేయాలి. సో ఇలా కలిపేసి మూత పెట్టేసిన తర్వాత ఇంకా మధ్య మధ్యలో అయితే మూత తీసి కలుపుతూనే ఉండాలండి. సో లేకపోతే మళ్ళీ అంటే సరిగా ఉడకక అడగంటుకునే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. సో తర్వాత చూడండి, కొద్దిసేపు ఇలా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి అయితే కొంచెం పసుపు అలానే కారం వేసుకోవాలి. కారం అయితే చూసి వేసుకోండి. మనం ఆల్రెడీ కొంచెం పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఎక్కువ పట్టదండి. సో చూసి అయితే వేసుకోవాలి. అలానే కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. సో ఇలా వేసుకొని కలుపుకొని అయితే ఒక 2-3 మినిట్స్ వరకు ఫస్ట్ ఉడికించుకోవాలి. సో ఇలా ఉడికిపోయిన దాంట్లోకి ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పప్పు కూడా వేసుకోవాలండి. సో అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. కాబట్టి ఈ ప్రాసెస్లో ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నా చాలా బాగుంటుంది. ఎప్పుడు కుక్కర్లో కాకుండా ఇలా కూడా కొంచెం అప్పుడప్పుడు ఇలా ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేస్తుంటేనే బాగుంటుందండి. సో ఇలా పప్పు వేసుకున్న తర్వాత కూడా ఇంకో 3-4 మినిట్స్ వరకు ఉడికించుకొని తర్వాత మీకు అంటే ఎంత వాటర్ కావాలో అంత పోసుకోండి. నేనైతే ఇక్కడ 1 గ్లాస్ వరకు అయితే వాటర్ పోసానండి. సో అంటే కొందరికి పప్పు అనేది ఆ పలుకుగా ఉండడమే ఇష్టము, మెత్తగా ఉడికిపోతే ఇష్టం ఉండదు కాబట్టి చూసి అయితే మీకు ఎంత కావాలో అంత వాటర్ అయితే పోసుకోండి. సో ఇలా పోసుకొని అయితే ఉడికించుకున్న తర్వాత మనం ఇది మొత్తం అంటే దగ్గరకు అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలండి. సో అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇంకా సాల్ట్ ఏమైనా సరిపోతే చూసి వేసుకోండి. అలానే నేను లాస్ట్లో అయితే ఇక్కడ నేను కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నానండి. సో ధనియా పౌడర్ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. సో పప్పులో ధనియా పౌడర్ ఏందని అనుకోకండి, వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఎందుకంటే మనం పాలకూర కూడా వేసాము కాబట్టి. సో అంతే అండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. కాబట్టి కంపల్సరీ ఈసారి అయితే ఇలా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అయితే నాతో షేర్ చేసుకోండి. అలానే ఇంకా లైక్ చేయండి, ఇంకా ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.